నిండు నూరేళ్లు సంపూర్ణ ఆరోగ్యంతో జీవించిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలా నూరేళ్ల వయసు వచ్చినా సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్న ఓ బామ నాలుగు తరాల మనవళ్ళు మనవరాళ్ల సమక్షంలో ఘనంగా 100 ఏళ్ల పుట్టినరోజు వేడుకలు జరుపుకుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా చింతకాని మండలం లచ్చగూడెం గ్రామానికి చెందిన యాలమద్ది సీతమ్మ 100వ జన్మదిన వేడుకలను కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. తన వయసు నూరేళ్లు అంటూ నవ్వుతూ చెబుతున్న బామ నూరేళ్ల వయసులోనూ ఇతరులపై ఆధారపడకుండా తన పని తాను చేసుకుంటూ ఆరోగ్యంగా జీవిస్తోంది. ఆమెకు ముగ్గురు కుమారులు, ఇద్దరు ఆడపిల్లలు. నాలుగు తరాల కుటుంబ సభ్యులు, మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు, ముని మనవరాళ్ళు మొత్తం 25 మంది కుటుంబ సభ్యులు, బంధువుల నడుమ పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేయించి పండగ వాతావరణంలా జరుపుకున్నారు. సమయానికి తింటూ కష్టపడి పనిచేస్తే జీవితాంతం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండవచ్చునని సీతమ్మ తన అనుభవాలను మనవళ్ళు మనవరాళ్లతో పంచుకున్నారు.